అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR. బీసీలకు 42% రిజర్వేషన్ అమలు కావడం లేదన్న బెంగతో ఆత్మ బలిదానం చేసుకున్న సాయి ఈశ్వరాచారికి కరీంనగర్లో అమరవీరుల స్తూపం వద్ద బీసీ సంఘాల నేతలు సాయి ఈశ్వరాచారికి నివాళులర్పించి క్రొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన గావించారు. అమరుడైన సాయి ఈశ్వరాచారి కుటుంబాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించి ఆదుకోవాలని బీసీ సంఘాల నేతలు డిమాండ్ చేస్తూ క్రొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆది మల్లేశం పటేల్ గారు, తెలంగాణ రాష్ట్ర భట్రాజు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు అంబటి రవీంద్రరాజు గారు, బీసీ యువజన సంఘం కరీంనగర్ నగర అధ్యక్షులు హనుమాస నితిన్ కుమార్ తదితరులు పాల్గొనడం జరిగింది.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. సాయి శ్రీకాంతాచారి హమారే. నా పేరు ఆది మల్లేశం పటేల్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం 4 జిల్లాల ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. ఈరోజు సాయి ఈశ్వరాచారి బలిదానం తెలంగాణ ప్రజానీకాన్ని, బీసీ సంఘాలను ఎంతో బాధాకరమైన రోజు. వారికి ఉన్నటువంటి ఇద్దరు పిల్లలకు మన ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ఆదుకోవాలి. వాళ్ళ భార్యకు ఉద్యోగం ఇచ్చుకుంటూ ఆ పిల్లగాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పించి విద్య అందించుకుంటూ వారికి 1 కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బీసీల సంఘాల తరఫున హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, బీసీల జోలికి వస్తే మీ అంతు చూస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. మొన్నటి జరిగినటువంటి తెలంగాణ అమరవీరుడు శ్రీకాంతాచారి అయితే బీసీల రాజ్యాధికారం కోసం ప్రాణాలు అర్పించిన మహా వ్యక్తి మా సాయి ఈశ్వరాచార్య అని చెప్పి మేము ఘంటాపదంగా గుండెలు బద్దలు కొట్టుకుంటూ ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మీరు కామారెడ్డి డిక్లరేషన్ ఏమన్నారు? 42% ఇస్తానన్నారు. మీ ఏమన్నామా? మేమెంతో మాకంతా, మీరెవరు బిచ్చమేయడానికి? మేమేమైనా బుచ్చగలమా? మా ఓట్లతోటి మీరు గట్టెక్కి సీట్ల మీద కూర్చున్నటువంటి మీకు ఒకటే ఒక మాట హెచ్చరిక చెప్తున్నాము, ఇక సాగదు, ఇంకెన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు, ఇక మీ కాటలు సాగవు. బీసీల రాజ్యాధికారం తెచ్చుకున్న రోజులు దగ్గర పడ్డాయి. 42% రిజర్వేషన్ చెప్పి 22% పాత రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి హైకోర్టులో మీరు పిటిషన్ వేసి సుప్రీంకోర్టులో తిట్లు తిని హైకోర్టుకు వచ్చి హైకోర్టు ప్రకారం 22% మీరు అమలు చేయొచ్చు అని చెప్పి హైకోర్టు మీకు సూచనలు ఇస్తే ఇవాళ అది 22% ఇవ్వకుండా మీరు ఇవాళ 17% రిజర్వేషన్ తోటి ఎలక్షన్లో పోతున్నారు. ఖబర్దార్, ఇవాళ ఉన్నటువంటి రిజర్వేషన్ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల రిజర్వేషన్లో మాకు 17% ఇచ్చి మీరు చాలా తప్పు చేశారు. ఇవాళ మా సాయి ఈశ్వరాచారితో మొదలైంది. ఇటువంటి బలిదానాలు మనం ఎవరు చేయొద్దు. మన ఓటు ద్వారానే వాళ్ళ బుద్ధి చేద్దాం. ఈశ్వరాచారి, నీకు జరిగినటువంటి అన్యాయాన్ని ఈ రెండు ప్రభుత్వాలు ఈ నిలదీస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. రాబోయే రోజుల్లో చరిత్ర పుటల్లో నీ పేరు ఉంటుంది. సాయి ఈశ్వరాచారి చరిత్రలో నీ పేరు ఉంటుంది. ప్రతి పాఠ్య పుస్తకంలో నీ పేరు లిఖించి రాసేటట్టు మేము కొట్లాడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. బీసీ వ్యతిరేకులారా, మిమ్మల్ని ఎన్ని రోజులు కాదు, ఇయ్యాలటువంటి 12,276 సర్పంచ్ స్థానాలు ఉంటే మీరు ఇచ్చింది 2,700 స్థానాలు బీసీలకు ఇచ్చిండ్రు. అది ఎంతవరకు సమంజసం అని చెప్పి నిలదీస్తున్నాం బీసీ సంఘాల తరఫున. ఇది కరెక్ట్ కాదు. రాబోయే రోజుల్లో చాలా ఉధృతంగా ఉంటుంది ఈ పోరాటం. ఈ పోరాటం ఇంతతో ఆగది. ఖబర్దార్, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. సాయి ఈశ్వరాచారి, సాయి ఈశ్వరాచారి అమర్ హే, అమర్ హే, అమర్ హే, అమర్ హే.
TD news KNR, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.